Hi friends, welcome to Smilishini channel. So నేను దీని ముందు వీడియోలో అయితే కాళహస్తిలోని పెద్ద గుడికి అంటే లోబాయికి అయితే వెళ్తున్నా అని చెప్పాను. సో అక్కడ చూసుకొని ఈవినింగ్ అంటే 4:30 అలా అయితే మేము కాళహస్తిలోని ఎన్టీఆర్ పార్క్కి అయితే వచ్చేసాము. సో స్టార్టింగ్ మేమే రావడము, గేట్లు అయితే ఓపెన్ చేసి మేమే ముందైతే వచ్చేసాము, అందుకే ఖాళీగా ఉంది. సో లాస్ట్ టైం వీడియోలో అయితే మేము నెల్లూరులోని చిల్డ్రన్స్ పార్క్ అయితే వెళ్ళామని చెప్పాము. అక్కడ ఫుల్ రష్గా ఉండడం వల్ల అసలు పిల్లలు జారుడు బండ్లు కానీ ఇలా ఏమి ఉయ్యాలు కానీ అట్లా ఏమి ఎక్కలేదు కాబట్టి సో ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. అంటే కాసేపైనా పిల్లలు ఆడుకుంటారు కదా, వాళ్ళ మైండ్ కూడా కొంచెం ఫ్రీగా ఉంటుందని. సో ఇక్కడైతే ఖాళీగా ఉంది, అంటే మేమే అనమాట స్టార్టింగ్ వచ్చింది. సో పిల్లలైతే వాళ్ళకి నచ్చిందల్లా ఎక్కేసి బాగా అయితే ఎంజాయ్ అయితే చేసేసారు. ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకొని మరీ ఇలా ఉయ్యాలు ఊగడం కానివ్వండి, అవి ఎక్కేటి కానివ్వండి, చాలా అయితే చేసేసారు. అంటే పోటీలు పడి మరీ వీళ్ళైతే ఇట్లా ఒక్కోటి ఒక్కోటి ఎక్కేసి ఇట్లా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అస్సలు మా స్మైలీకి అయితే చాలా భయము ఏదైనా ఎక్కేదానికి కూడా, అన్నిటికీ భయపడతా ఉంటుంది. మా షైనీ చిన్నదైతే అస్సలు వదిలేసామంటే ఇంక మొత్తం నాదే అన్నట్లాగైతే తిరిగేస్తూ ఉంటుంది. సో మేము కూడా ఉయ్యాలు ఊగేస్తున్నాము, నేను మా అక్క కూడా. చిన్న పార్కే అండి, చాలా చక్కగా అంటే నీట్గా అయితే బాగుంది. అదేవిధంగా అయితే మన నెల్లూరులో అయితే చిల్డ్రన్స్ పార్కు అంటే చూడంగానే అయితే చిల్డ్రన్స్ పార్కే గుర్తొచ్చింది. కాకపోతే మన నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్ అయితే చాలా పెద్దది, ఇదైతే కొంచెం చిన్నదే, కానీ చూడ్డానికైతే నీట్గా బాగుంది. అంటే ఫుల్ అట్లా రష్ ఏం లేకుండా అంటే బాగుంది. అంటే సాయంత్రం అయ్యే కొద్దీ వాకింగ్ కానివ్వండి ఇట్లా కొంతమంది అంటే జనాలు అయితే వస్తూ ఉన్నారు, షటిల్ ఆడుకునే వాళ్ళు అయితే వస్తూనే ఉన్నారు.
సో అదేవిధంగా అయితే జిమ్లోని వస్తువులు ఉంటాయి కదా, ఎక్సర్సైజ్వి, సో అవైతే చేసేదానికైతే అందరం వచ్చేసాము. తలా ఒక్కోటి ఒక్కోటి పట్టేసుకొని వాళ్ళకి నచ్చినట్టు ఎక్కేసి ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే వచ్చిన దానికైతే బాగానే ఎంజాయ్ చేసాము. స్టార్టింగ్ మేమే రావడం కాబట్టి పార్క్ అయితే చాలా ఫ్రీగా అయితే ఉంది. సో ఎక్కాల్సినటివి అన్నీ బాగా ఎక్కేసాము, బాగా అయితే ఎంజాయ్ చేసాము. మా అక్క అయితే చూడండి. సో కొత్తగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.
You said you were longing for me, but I managed for a story. Baby, don't be sorry for me, but I just perfect story. You said you were longing for me, but I managed for a story. Baby, don't be sorry for me, but I just perfect story.